రాలిపోయే ఈ పువ్వుకి ఎందుకు ఇన్ని రంగులు, ఎందుకు ఇన్ని హంగులు పొంగులు? ఈ పువ్వు ఎంత అందంగా ఉందో చూడండి. ఈ పువ్వు దేనికి సాదృశ్యంగా కనపడుతుందంటే ఒక మనిషి జీవితానికి, ఒక మనిషికి. పువ్వు ఎండును, దాని పువ్వు రాలును, గడ్డి ఎండును అని బైబిల్లో ఉంది. ఈ పువ్వు ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. ఈ పువ్వు ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. బైబిల్ అందుకే రాయబడింది. ఈ పువ్వు ఒక మనిషికి, ఒక విశ్వాసికి సాదృశ్యంగా కనబడతా ఉంది. ఈ పువ్వులు చూడండి, ఎప్పుడు రాలిపోతాయో కూడా తెలియదు. కానీ ఈ పువ్వుకి ఎంత అందమో, ఎన్ని రంగులో. ఈ పువ్వు మనిషికి సాదృశ్యంగా ఉంది, గమనించాలి. ఈ పువ్వు ఈ పువ్వు ఎప్పుడు ఎండిపోతుందో, వాడిపోతుందో, రాలిపోతుందో కదా. ఈ పువ్వు మనిషికి సాదృశ్యంగా ఉంది. మళ్ళా మళ్ళా చెప్తున్నాను, గమనించండి. ఈ పువ్వు మనిషికి సాదృశ్యంగా ఉంది. ఈ పువ్వు ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. ఈ పువ్వు మనిషికి సాదృశ్యంగా ఉంది. పువ్వు అయి ఉన్న మనిషి నువ్వు ఎప్పుడు రాలిపోతావో తెలియదు. కనుక నేను నా జీవితాల్లో రాలిపోకముందే, వాడిపోకముందే మన జీవితాలు క్రీస్తుకి అంకితం చేయాలని ప్రేమతో మీ అందరికీ మనం చేస్తున్నాను.